Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ kumar nanabala. ప్రస్తుతం 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. విద్యార్థులు ఈ సమయంలో కొంత స్ట్రెస్కు గురి కావడం సహజం. ఈ వీడియో ద్వారా విద్యార్థులు స్ట్రెస్కు గురి కాకుండా ఉండటానికి టిప్స్, అదేవిధంగా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, సమయపాలన ఎలా పాటించాలి, నిద్రకు ఎంత సమయం కేటాయించాలి, ఇలాంటి అంశాల నుంచి బయటపడటానికి అన్నమయ్య జిల్లా Madanapalle కు చెందిన parents optimizational specialist educator Nagapratap గారు చక్కని టిప్స్ అందించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలను, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది పెద్దలకు ఎండాకాలం, పిల్లలకు పరీక్షాకాలం. సంవత్సరమంతా కష్టపడి చదవడం ఒక ఎత్తు అయితే ఎగ్జామ్స్ రాయడం మరో ఎత్తు. కొందరు మంచి ర్యాంకులు సాధించడానికి కష్టపడి చదువుతూ ఉంటే మరికొందరేమో పాస్ మార్కుల కోసం హోరాహోరీ పోరాటం చేస్తుంటారు. ఓవైపు స్టూడెంట్స్, ఇంకోవైపు పేరెంట్స్, మరోవైపు టీచర్స్, అందరిలోనూ ఆందోళన. ఎవరు టెన్షన్ పడినా, ఎవరు స్ట్రెస్కు గురి అయినా రిజల్ట్స్ లేదా అవుట్పుట్ రావాల్సింది మాత్రం స్టూడెంట్ దగ్గర నుండి. ప్రతి క్షణం వెంటాడే మొబైల్ ఫోన్, అనుక్షణం కలవరపెట్టే స్ట్రెస్, ఈ క్షణమే నన్ను పలకరించమని చెప్పే ఎంటర్టైన్మెంట్, క్షణ క్షణం గుర్తుకొచ్చే ఫ్రెండ్ సర్కిల్, వీటన్నింటినీ ఏకబిగిన దాటి కథన రంగం లాంటి ఎగ్జామ్స్ బరిలోకి దూకి విజేతలుగా నిలవాల్సిన పిల్లల విషయంలో పేరెంట్స్ బాధ్యత ఏమిటి, పిల్లలకు ఎలాంటి ఆహారం ఇవ్వాలి నుండి వారి ఆందోళన ఎంతవరకు తగ్గించాలి, వారికి ఎలా కేర్ చేయాలి నుండి వారి భయాన్ని ఎలా దూరం చేయాలి వరకు, వారి మొబైల్ ఫోన్ వాడకం నుండి వారిని ఎగ్జామ్స్ మూడ్లో తేవడం వరకు, అదేవిధంగా వారి నిద్ర నుండి ఎనర్జీ వరకు, వారి తీసుకోవాల్సిన జాగ్రత్తల నుండి పరీక్షలపై ఏకాగ్రతల కొరకు, ఇలా ప్రతి విషయంలోనూ తల్లిదండ్రుల పాత్ర ఏమిటో, ఆ పాత్రను సక్రమంగా నిర్వర్తిస్తే రాబట్టగలిగే ఫలితాలు ఏమిటో తెలియజేసేదే పేరెంట్ ఆప్టిమైజేషన్ ప్రోగ్రాం. అభివృద్ధి చెందిన దేశాలకి సుపరిచితమైన ఈ పేరెంట్ ఆప్టిమైజేషన్ భారతదేశంలో మాత్రం ఇప్పుడిప్పుడే వేళ్ళూనుకుంటుంది. అదేవిధంగా సత్ఫలితాలను రాబడుతోంది. మన NSN Telugu channel ద్వారా ఈ పేరెంట్ ఆప్టిమైజేషన్ ప్రోగ్రాం గురించి వివరించి, తద్వారా ప్రతి పేరెంట్కు ఒక అవగాహన కల్పించి సానుకూల దృక్పథాన్ని పెంచుకొని తమ తమ పిల్లల విషయంలో మంచి ఫలితాలను రాబట్టాలని ఒక మంచి ఉద్దేశంతో the most popular parent optimization specialist Shri Nagapratap గారిని కలవటం జరిగింది.
నమస్తే నాగప్రతాప్ గారు.
నమస్తే సార్.
Madanapalle లోనే పేరెంటింగ్ ఆప్టిమైజర్ స్పెషలిస్ట్గా మీకు మంచి పేరుంది. ఈ సెషన్స్, మీ సెషన్స్ అటెండ్ అయ్యే దానివల్ల పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, అదేవిధంగా తల్లిదండ్రులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అవును సార్. సో మనకు మామూలుగా తెలిసిండేది వచ్చిన కోర్సెస్ అన్నీ తెలుసు సార్.
అవును.
సో కరికులం తెలుసు, పిల్లల్ని ఏ కరికులంలో జాయిన్ చేయాలి, ఏ కోర్సులో జాయిన్ చేయాలి అని తెలుసు. మా సెషన్స్ ద్వారా పిల్లలకి ఏం తెలుస్తుంది, పేరెంట్స్కి ఏం తెలుస్తుంది అంటే పిల్లలకి గోల్ సెట్టింగ్ తెలుస్తుంది.
ఓకే.
పేరెంట్స్కి వచ్చే కొద్దికి ఆ గోల్ పిల్లోడు రీచ్ అయ్యేకి ఏం చేయాలనేది తెలుస్తుంది.
ఓకే.
సో మనం ఒక భావంలో ఎలా ఉంటామంటే నాకు అన్నీ తెలుసు, సో అలాగే ఉండిపోయి ఉంటాం. సో నాకు అన్నీ తెలుసు, బట్ దాన్ని అచీవ్ అవ్వడం ఎలాగా? సపోజ్ మీ పిల్లోళ్ళు నేవీలో జాయిన్ అవ్వాలి అనుకున్నారు. సో నేను ఒక డిఫరెంట్ సినారియో ఇస్తున్నా.
ఓకే.
మామూలుగా ఏమంటారు, ఇంజనీర్ అవుతాను, కలెక్టర్ అవుతాను, డాక్టర్ అవుతాను. సో రెగ్యులర్గా వినపడే టర్మ్స్.
డాక్టర్ అవుతాను.
కానీ ఫస్ట్ టైం స్టూడెంట్ ఏమన్నాడు, నేవీ అవ్వాలా అనుకున్నాడు.
ఓకే.
లేదా స్టూడెంట్ ఏమంటున్నాడు, నేను ఆస్ట్రోనాట్ అవుతా అంటున్నాడు. లేదా నేను ఆర్కియాలజిస్ట్ అవుతాను అంటున్నాడు. సో దీని మీద మనకు అవగాహన లేదు. సో ఇలాంటి సందర్భంలో మీరు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సో మనం ఏం చేయగలుగుతాం? ఫస్ట్ గూగుల్ చేస్తాం. సో మా సెషన్స్ ద్వారా మేమేం చేయగలుగుతామంటే మాకుండే కనెక్ట్స్ ద్వారా the best information ఆ పిల్లవాడికి సెట్ అయ్యేది ఆ మూమెంట్కి ఈ లింకప్ అనేది మేము చేయగలుగుతాం.
ఓకే.
సో మా కనెక్ట్స్ ద్వారా ఆర్కియాలజిస్ట్ అవ్వాలి అంటే ఎలా వెళ్ళాలి, గోల్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలి, ఏ సబ్జెక్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, సో ఇలాగే వస్తుంది అనమాట.
ఓకే.
సో లైన్ అనేది క్లియర్గా ఉంటుంది.
అంటే ఆ సెషన్స్ ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి చేస్తారా లేక సపరేట్ సపరేట్గా చేస్తారా?
ఎస్ సార్, కొన్ని సందర్భాల్లో 1-to-1 చేసే అవసరం వచ్చింది, 1-to-1 చేయాల్సి వచ్చింది, చేసినాం.
ఓకే.
కొన్ని సందర్భాల్లో గ్రూప్ చేయాల్సి వస్తుంది, గ్రూప్గా చేయగలుగుతాము. సో ఇది ఏజ్ని బట్టి వస్తుంది సార్. ఇప్పుడు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఆ ఏజ్కు జరిగే పేరెంటింగ్ సెషన్ వేరే ఉంటుంది.
వేరుగా ఉంటాయి.
అప్ టు 6th class వేరేగా ఉంటుంది. 6th and above 7th నుంచి ఆ సెషన్ వేరేగా ఉంటుంది.
ఓకే.
సో ఇది వాళ్ళకి సెట్ అవ్వదు, వాళ్ళకి చెప్పినది వీళ్ళకి సెట్ అవ్వదు.
ఓకే.
So ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటుంది.
okay.
So mainly focusing on parenting sir. So మీకు అంటిల్ అన్లెస్ గూగుల్ కూడా ఏం చేస్తుంది, మీరు అడిగితేనే ఆన్సర్ వస్తుంది, కానీ వితౌట్ your కోసం nothing will show you.
okay. అవును. Okay.
So ఆ గైడెన్స్ అనేది మా సెషన్స్.
ఓకే. ఓకే.
మీరు ఎలా చేయాలి, ఏం చేయకూడదు, సో ఇవి రెండు మనం చెప్పగలుగుతాము. ఈ సెషన్స్కి చాలా ఇంపార్టెన్స్ అవ్వాల్సి ఉంది. సో మేబీ మన డిస్కషన్ ద్వారా ఇది మ్యాక్సిమం రీచ్ అయ్యి పేరెంటింగ్ సెషన్స్కి వాల్యూ వస్తుంది అనుకుంటున్నాను నేను.
ఓకే. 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 ప్రజెంట్ 10వ తరగతి ఎగ్జామ్స్ జరుగుతుంది కదా, ఇలాంటి టైంలో పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అవును సార్. సో ఈ 10th class ఎగ్జామ్స్కి వచ్చే గదికి చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందరూ, సో ఒక టెన్షన్ అనేది ఉంటుంది పిల్లల్లో.
ఓకే.
ఈ టెన్షన్ పోగొట్టుకునేకి మెయిన్ కావాల్సిండేది ఒక 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. So let me start with the first factor. So first factor అంటే ఇప్పుడు ఫుడ్ గురించి మాట్లాడదాం సార్.
okay.
సో ఫుడ్ ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నాను అంటే, సో బ్రెయిన్ కూడా బాడీలో ఒక ఆర్గన్. సో దానికి కూడా చాలా కేర్ తీసుకొని రావాలి. సో ఇప్పుడు మేజర్ స్ట్రెస్ తీసుకుంటున్నారు పిల్లలు అంటే శరీరంలో ఒకే ఒక ఆర్గాన్ మీదే ఎక్కువ ఇంపాక్ట్ అవుతుండేది అదే బ్రెయిన్.
ఎగ్జాక్ట్లీ.
సో దీని గురించి పిల్లలు ఏం చేయాలి అంటే సరైన నిద్ర.
సరైన ఫుడ్. సో ఎందుకు సరైన ఫుడ్ అంటే మామూలుగా రెగ్యులర్ డేస్లో ఏం చేస్తామంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు పిల్లలు. సో ఈ ఆయిల్లో ఫ్రై అయిన ఐటమ్ కానీ, లేదా ఈవినింగ్ అయితే ఒక స్నాక్ రూపంలో కానీ, లేదా ఇంట్లో కూడా స్నాక్స్ తీసుకోవడం కానీ, ఇది రెగ్యులర్గా రొటీన్ వాళ్ళకి.
Okay okay.
Plus sugar intake. So చాలా వరకు షుగర్ ఇంటేక్ ఉంటుంది. So if you take సమ్మర్లో మనం ఇప్పుడు చూస్తే ఒక కూల్ డ్రింక్తో సరిపోవట్లేదు, మళ్ళీ దాన్ని ఇంట్లో ఇంకొక సోడాతోను లేదా ఇంకొక సాఫ్ట్ డ్రింక్, ఇంకొక క్రషర్ ఏదో ఒకటి అలవాటు పడినారు.
మిక్స్ అవుతారు. అవును.
Plus chocolates. So ఇవన్నీ కాకుండా ఒక స్వీట్ ఇంట్లో. So whatever it is. So sugar form నేను మాట్లాడట్లేదు, so content of sugar, so ఎంత తీసుకుంటారు ఇంటేక్ అనేది చాలా ఇంపార్టెంట్.
okay. Okay. ఓకే. ఓకే.
మీరు అడగచ్చు షుగర్ నుంచి ఏమవుతుందని. సో 3 వైట్ పౌడర్స్ చాలా డేంజర్, షుగర్, మైదా, సో ఇలాంటి వైట్ పౌడర్స్ అన్నీ.
ఓకే.
సో ఈ ఫార్మాట్ చాలా చాలా ఇబ్బంది పెడుతుంది పిల్లలకి. ఎలాగంటారంటే బ్రెయిన్కి మెమరీ, ఐక్యూ అంటాం కదా మనం.
ఓకే.
సో ఈ ఐక్యూ అనేది వర్కౌట్లోకి రావాలి, ప్లస్ నేర్చుకునేది గుర్తు రావాలి ఎగ్జామ్లో. సో పిల్లలు మేజర్గా ఏం జరుగుతుందంటే ఎగ్జామ్లో మర్చిపోతారు, రిపీట్ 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 చదివింటారు.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
సో వాళ్ళకేం కొత్త క్వశ్చన్ ఏం లేదు, సో ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసి ఉంటారు, అన్ని స్కూల్స్లో నేర్పించింటారు, వీళ్ళు ప్రాక్టీస్ చేసి ఉంటారు. బట్ పెన్ తీసుకొని ఎగ్జామ్ ముందర కూర్చుంటే ఆ పేపర్ చూస్తానే మర్చిపోయి ఉంటారు.
మర్చిపోతారు.
సో రీజన్ ఏం రా అంటే ఫుడ్ హ్యాబిట్స్లో ఉంది. సో దీని గురించి వాళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు సమ్మర్లో రాస్తున్నారు ఎగ్జామ్స్, హైడ్రేట్ అవ్వాలి బాడీ.
ఓకే.
సో హైడ్రేట్ అవ్వాలి అంటే go for కీరా, go for watermelon, go for coconut. So ఇవన్నీ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ షుగర్ కంటెంట్ ఉండే జ్యూసెస్ మాత్రం తీసుకోకూడదు.
ఓకే. ఓకే.
సో పిల్లలు అదొకటి. నెక్స్ట్ పనుకునేది, నేను 12 వరకు చదివేస్తాను, రాత్రంతా మేల్కొని చదివేస్తాను. So you know what happens, నిద్ర మేల్కున్నామంటే ఏమవుతుంది అనేసి.
ఓకే.
Scientifically it has been proved, ఒక్కరోజు నిద్ర మేల్కుంటే దాని ఇంపాక్ట్ 4 days 4 different వేస్లో ఉంటుంది. అంటే 4 days ఉంటుంది, 4 డిఫరెంట్ వేస్లోనూ ఉంటుంది.
Okay. Okay. Okay.
So maybe your listening skill will become dull, your memorization will become dull, లేదా యాక్టివ్నెస్ ఉండదు. మీరే చూసింటారు ఎవరైనా నిద్ర మానుకుంటే, until unless they are doing that night shift jobs, వాళ్ళకి ఏమన్నా అలవాటు పడి ఉంటుంది శరీరం.
అదేలే. okay. వాళ్ళకి అలవాటు అయిపోయింటారు కాబట్టి శరీరం ఆ తత్వానికి ఇదే.
బట్ ఈ ఏజ్లో పిల్లలకి అది రైట్ కాదు.
ఓకే. ఓకే.
సో పిల్లలు ఏం చేయాలి, టైం లిమిటేషన్స్ పెట్టుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ కరెక్ట్గా ఉండాలి.
ఓకే. అదేవిధంగా తల్లిదండ్రులు ఏ విధంగా ప్రోత్సహించాలి ఈ టైంలో, Exams Time mainly?
Correct sir. Sir ఇది చాలా ఇంపార్టెంట్ సార్ ఇది. ఎందుకంటే సార్ ఇప్పుడు మనం ఇక్కడ ఒక పీస్ఫుల్ ఆఫ్ ఎన్విరాన్మెంట్లో కూర్చొని ఉన్నాం. So whatever you're telling I'm listening.
okay.
So నేను చెప్పేది మీకు వినిపిస్తుంది.
వినిపిస్తారు.
వెరీ బేసిక్ థింగ్ ఇది.
ఓకే.
బట్ ఇండ్లలో ఏం చేస్తున్నారంటే, so whatever the family problems they are carrying. So ఒక 10th అబ్బాయి ఉన్నాడు, ఒక లైఫ్లో చాలా ఇంపార్టెంట్ టైం వచ్చింది, ఇట్లాంటి టైంలో తన్ని డిస్టర్బ్ చేయకూడదు అనేది కూడా లేని పరిస్థితులు ఉన్నాయి.
అవునా. హ్మ్.
సో ఫైటింగ్స్ చేసుకోవడం, ఇంట్లో పెద్ద పెద్ద గొడవ పడడం, లేదా నేను టీవీ ఆఫ్ చేయను,
హ్మ్. హ్మ్.
Something, some disturbance, some deviation is there. వాళ్ళ ఫోకస్ ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ నేను రోజు ఒక సీరియల్కి అలవాటు పడినాను అనుకో, లేదా నేను ఒక టైంలో ఒక మూవీకి అలవాటు పడినాను అనుకో, ఆ టైం ఏంటంటే నాకు ఎలా ఉంటుందంటే అదొక డిస్ట్రాక్షన్, నేను ఖచ్చితంగా అది వినాల్సిందే.
ఓకే. Okay.
So passively I'll be listening to the TV, అది అవ్వకూడదు.
okay.
ఇది పేరెంట్స్ గమనించాలి. వాడు ఎక్కడో రూమ్లో లోపల ఉన్నాడు కానీ ఈ టీవీ సౌండ్ ఏమి వినబడిస్తుంది అనుకునే అవసరమే లేదు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం చాలా ఫ్యామిలీస్లో ఉండే సమస్య కూడా ఇదే.
అవును. So without TV, without screen time, mobile, so చాలా డీవియేషన్స్ ఉన్నాయి.
ఓకే.
సో కుటుంబం సభ్యులు ఎలాగ సపోర్ట్ ఇవ్వాలి అంటే please control yourself also.
ఓకే.
మీరేం సంవత్సరాల తరబడి ఏమి కంట్రోల్ చేయమనట్లేదు.
Okay. Okay.
దయచేసి ఈ 2 weeks, 3 weeks, whatever the time, exam టైంకి కొంచెం కంట్రోల్ చేసుకోండి.
Okay. Okay.
మీ ఫుడ్ హ్యాబిట్స్ కానీ, లేదా పిల్లలకి ఇలాంటి సౌండ్స్ లేని ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయండి.
Okay. Okay.
So గొడవలు పడద్దండి దయచేసి పిల్లల ముందర. సో వాళ్ళ మనసులు ఇప్పుడు బాధపడినాయంటే, నేను చాలా పిల్లలతో మాట్లాడేటప్పుడు విన్నాను ఇది. సో మామూలుగా పిల్లలు కొన్ని షేర్ చేసుకోగలుగుతారు if it is like personal 1-to-1 సెషన్స్లో.
Okay.
So 1-to-1లో నాకు మెజారిటీ వస్తుంటే కంప్లైంట్, మా అమ్మ నాన్న ఫైట్ చేసుకుంటున్నారు సార్, నాకు చాలా డీవియేషన్స్ ఉన్నాయి, వాళ్ళు ప్రశాంతంగా ఉంటే కదా నేను చదువుకునేకయ్యేది, నాకు ఈ ఎగ్జామ్ టెన్షన్ ఒకటైతే మా ఇంట్లో ఉండే సిచ్యుయేషన్ వల్ల వచ్చే టెన్షన్ ఒకటి అవుతుంది.
Okay. Okay. Okay.
So ఇది మనం పేరెంట్స్తో కూడా మాట్లాడలేము, మాట్లాడలేని పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే పిల్లలు పర్సనల్గా షేర్ చేస్తారు అది 1-to-1 సెషన్స్లో.
అంతేలేండి. అంతేలేండి.
సో ఇప్పుడు నేను చెప్పేదే కూడా నెక్స్ట్ టైం అయితే నువ్వెందుకు మన ఇంట్లో విషయాలు బయట చెప్తావు నువ్వు,
మళ్ళీ ఆ పిల్లల మీద రిటర్న్ వస్తుంది.
మళ్ళీ వాళ్ళ మీదకే ప్రెషర్ వస్తుంది.
Okay. Okay. Okay.
So ఇది పేరెంట్స్ గమనించుకోవాలి, ఇది ఒకరితో చెప్పించుకోలేము మనం.
Okay. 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 అదేవిధంగా ఇప్పుడు పిల్లలు హరీబరీగా ఎగ్జామ్ సెంటర్కి వెళ్తారు. అలా ఆ సెంటర్ కార్డ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి sir. So first of all మన ఇంటి నుంచి ఎగ్జామ్ సెంటర్కి ట్రావెల్ టైం అనేది ఒకటి ఫిక్స్ చేసుకోవాలి. So main Miss అయ్యేది అక్కడే.
okay.
సో నేను నా పిల్లలకి ఎప్పుడు నేను ఏం చెప్తానంటే, ఎగ్జామ్కి పోయే ముందర సెంటర్ తెలుస్తానే you start doing that. ఒకసారి ట్రావెల్ చేసి చూడండి, సో ఎంత టైం తీసుకుంటుందో అది తెలిసిపోద్ది. So ఇంకోటి, ఇప్పుడు స్కూల్స్ కూడా ఎలా ఉన్నాయంటే ఒకే లేన్లోనే ఒక 2-3 ఉంటాయి.
okay.
సో అందరూ హరిబరిగా వస్తారు, అందరూ టెన్షన్లో ఉంటారు.
లాస్ట్ మినిట్లో కన్ఫ్యూజ్.
మొత్తము ఇంకో ట్రాఫిక్ చూస్తే మీరు ఎవరు ప్రాపర్ పార్కింగ్ చేయరు, అడ్డం పెట్టేసి ఉంటారు. లేదా కొన్ని చోట్ల మెయిన్ రోడ్స్ క్రాస్ అవ్వాల్సి వస్తుంది, హైవే క్రాస్ అవ్వాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
అలాంటి సందర్భాల్లో if you calculate 10 minutes of time to reach the examination center, మీరు 10 నిమిషాలు అనుకుంటారు. నా సజెషన్ ఏమి అంటే ఇంకొక 10 నిమిషాలు 15 నిమిషాలు యాడ్ చేయండి దానికి.
ఓకే. ఓకే.
సో ఒక 25 minutes ముందుగా స్టార్ట్ అవ్వండి, ముందుగా బయలుదేరండి.
ముందుగా బయలుదేరండి.
వెళ్ళిన తర్వాత నా ఫ్రెండే కదా, మా స్కూల్ అబ్బాయే కదా, నాకు తెలిసిన అబ్బాయే కదా, నా బంధువుల పిల్లోడే కదా అని దయచేసి పోయి డిస్కషన్ స్టార్ట్ చేయొద్దు. So you need to keep your brain like peace of మైండ్తో లోపలికి పోవాలి. అక్కడ వేరేది ఇప్పుడు సపోజ్ మన ఇద్దరం స్టూడెంట్స్, సో మీరేమన్నారంటే ఈ క్వశ్చన్ నేర్చుకున్నావా అని అడిగినారు, అలా ఫ్రెష్.
ఓకే. ఆ క్వశ్చన్ చదివిండాడు.
ఆ క్వశ్చన్ మీద నాకు ఇప్పుడు మనసు అంతా అడిగిపోతుంది, నేను చదివినానో చదవలేదో, ఆ క్వశ్చన్ ఏమో, ఆ క్వశ్చన్ ఏమో ఉంది. సో నా థాట్ ప్రాసెస్ అంతా అతను అడిగిన క్వశ్చన్ మీద షిఫ్ట్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో అందుకోసం ఏమంటున్నామంటే ఎగ్జామ్ సెంటర్కి పోయేటప్పుడు ఎవరితో నేను మాట్లాడదు, పీస్ ఆఫ్ మైండ్తో వెళ్ళండి, చాలా పీస్ఫుల్గా వెళ్ళండి.
ఓకే. ఓకే.
వెళ్ళి చాలా ఉన్నాయి సార్ దీంట్లో. నెక్స్ట్ స్టెప్స్ వచ్చి ఫస్ట్ రూమ్ నెంబర్స్. ఇంకోటి నేను చాలా గమనించింది ఏమంటే హాల్ టికెట్ నెంబర్స్ పిల్లలు బబ్లింగ్ చేయడం కానీ లేదా తప్పులు చేసేది చాలా సహజంగా జరుగుతుంది.
Okay okay.
So invigilator ఏమో చెప్తానే ఉంటారు కంటిన్యూస్గా, చెక్ చేయండి 1కి 4 సార్లు. So because of the stress they are carrying, ఆ టెన్షన్ ఉండే పిల్లలు ఏం చేస్తారంటే సరిగ్గా రాయకపోవడము, ఒక నెంబర్కి ఇంకో నెంబర్ పెట్టడము, లేదా బబ్లింగ్లో మిస్ అవ్వడము, ఇలాంటివి చేస్తూ వస్తారు.
ఓకే.
సో పిల్లలకి ఇచ్చే సజెషన్ ఏమంటే దయచేసి 1కి 4 సార్లు మీరు ఎంత కరెక్ట్గా రాసినా హాల్ టికెట్ కరెక్ట్గా ఉండాలి, నెంబర్ కరెక్ట్గా ఉండాలి.
అంతేలేండి.
సో ఇలాంటి చిన్న మిస్టేక్స్ వల్ల లైఫ్ని ట్రబుల్ చేసుకునే అవసరం లేదు.
ఓకే ఓకే.
నెక్స్ట్ వెళ్ళంగానే మీరు కూర్చునే ప్రదేశం ఒకసారి నీట్గా పరిశీలించుకోవాలి. ఎక్కడైనా దాని మీద ఆల్రెడీ రాసినారా బెంచ్ మీద, లేదా ఏదైనా చాక్లెట్ పేపర్ పడిపోయిందా, లేదా ఎవరో పేపర్ తీసి అక్కడ వేస్తారా. So you need to be aware of the surroundings.
Okay.
అలా గమనించిన తక్షణం ఏం చేయాలంటే ఇన్విజిలేటర్ని పిలిచి ఎక్స్క్యూజ్ మీ అని పిలిచి సార్ మేడం అనేసి పిలిచేసి, సార్ ఇలా టేబుల్ మీద ఇలా రైటింగ్స్ ఉన్నాయి, I want to take it your notice, ఆ పేపర్ ఉంది sir, with your permission can I take it and throw it in the dustbin.
ఇంటిమేట్ చేసేయాలి.
అంతేగాని పేపర్ ఉంది కదా అని ఎత్తుకునేసి స్క్వాడ్ వచ్చినాక ఇబ్బంది పడకూడదు ఎవరు.
ఓకే ఓకే.
ఇప్పుడు స్క్వాడ్ వస్తానే నువ్వు డీబార్ అయినావు అని ఎవరు చెప్పరు. But some procedures will be there. So squad వచ్చినప్పుడు కూడా ఆ టైం కూడా వేస్ట్ కదా మనకు, వాళ్ళ టైం వేస్ట్, మన time waste.
Okay okay.
So దానికన్నా ఇంకోటి పక్కన ఎవరో ఏదో మిస్ చేసి ఉంటారు, పెన్సిల్ ఎరేజర్ ఏదో ఒకటి, వాళ్ళు ఏదో పాపం అడుగుతారు, అయ్యో తేలేదు కదా అని నేను ఇస్తాను. But it is like kind of third person ఎక్కడి నుంచో చూసేటప్పుడు kind of malpractice which is not suppose to be done.
Okay okay.
సెంటర్స్లో అవన్నీ చేయకూడదు. సో అదేమున్నా సరే మన కమ్యూనికేషన్ సెంటర్లో ఇన్విజిలేటర్తోనే ఉండాలి, ఎవరితో ఉండకూడదు.
ఓకే.
నా క్లాస్మేటే, నా ఫ్రెండే, నా బంధువే, ఏం అవసరం లేదు.
Okay okay.
ఏమున్నా సరే ఇన్విజిలేటర్ పర్మిషన్ తీసుకొని ma'am with your permission can pass this నేను ఇవ్వచ్చు వాళ్ళకి, వద్దంటే వద్దు.
Okay okay.
నెక్స్ట్ స్క్వాడ్ కూడా కోఆపరేట్ చేసేట్టు కొన్ని ఉంటాయి. వాళ్ళు వస్తూనే ఏమంటారంటే కాలర్ పైకి తీయండి, కప్స్ అన్నీ అన్ఫోల్డ్ చేయండి, చెప్పులు తీసి చూపించండి, ఇలాంటివి అడిగితే వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అదేదో వీళ్ళు ఇరిటేట్ చేసే వాళ్ళు ఏం రారు.
Open చేయండి.
That is their part of duty.
Okay.
ఖచ్చితంగా స్క్వాడ్ ఏం చేస్తారంటే అది అడుగుతారు. సో ఇలా చేయాల్సి వస్తుంది మనం. దానికి విసుక్కునేది ఈ కాలం పిల్లలు కొంచెం షార్ట్ టెంపర్ ఎక్కువ, కోపం ఎక్కువ, తొందరగా వస్తుంది.
ఓకే.
నేను అట్లా కనబడిస్తాను అట్లా అట్లా వాళ్ళతో పోయే కన్నా do it.
Okay.
And ఇంకోటి మీ ప్రాపర్ గ్రూమింగ్. సో మీరు సెంటర్స్కి వెళ్ళేటప్పుడు కలర్స్ పూసుకొని పోవడము, లేదా ఫ్యాన్సీగా ఏదంటే అది వేసుకొని వెళ్ళడము, సో ఇవన్నీ చేయకూడదు పిల్లలు.
ఓకే.
రీజన్ ఏమి అంటే first impression is the best impression. So suppose ఎవరో పేపర్ నలిపేసి నీ దగ్గరికి వేస్తారు, నేను చూస్తాను నువ్వే అనిపించే డౌట్ రాకూడదు.
Okay okay okay.
So డీసెంట్గా డీసెన్సీ అనేది మెయింటైన్ చేయాల్సి వస్తుంది.
మెయింటైన్ చేయాలి.
సో ఇది ఒక జాగ్రత్త తీసుకోవాలి. అండ్ సఫిషియంట్ వాటర్ హైడ్రేట్ అవ్వాలి. అక్కడ మనం ఏం స్నాక్స్ తీసుకొని పోలేం కాబట్టి లోపలికి మార్నింగ్ ఫుడ్ స్కిప్ చేయడము, మార్నింగ్ లేట్గా లేచి హరీ బరీగా ఎగ్జామ్ ఒకటికొకటి చదువుకొని ఇవి కూడా జరిగినాయి.
ఓకే. ఓకే ఓకే
సో ఒక ఎగ్జామ్ ఉండింటుంది, వీళ్ళు తొందరలో వేరేది ప్రిపేర్ అయ్యింటారు టెన్షన్లో.
ఓకే.
ఇంట్లో చదువు చెప్పేవాళ్ళు ఉండింటారు, వాళ్ళకి తెలిసినది వీళ్ళు ఏం చదువుతారు, ఎలా చదువుతారు.
అదే అదే.
సో ఇలాంటివన్నీ చూసాం కాబట్టి సో పిల్లలు నాకు తెలుసులే అనే భావం నుంచి బయట రావాలి ఫస్ట్, నాకు అన్నీ తెలుసు అనేసి. సో ఇప్పుడు మదర్ చెప్తా ఉంటారు హాల్ టికెట్ పెట్టుకున్నావు అనేసి, నాకు అన్నీ తెలుసులేమో పెట్టుకున్నా.
ఓకే.
నో, మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ పెన్స్ క్యారీ చేసేటప్పుడు అన్నీ రైటింగ్లో ఉన్నాయా, కొత్తగా కొన్నామని ఒక ధీమాతో ఉంటారు.
అవునవునవును.
సో అది అవసరం లేదు, అని క్రాస్ చెక్ చేసుకోవాలి.
ఓకే.
సో ఇదొకటి చేయాలి. నెక్స్ట్ వచ్చి మనకు బుక్లెట్స్ ఇచ్చేటప్పుడు last page is for rough work అని ఉంటుంది. సో కింద స్పేసింగ్ కానీ లాస్ట్ పేజ్ కానీ మనము రఫ్ వర్క్ అని రాసుకొని, నా సజెషన్ ఏమంటే పిల్లలకి, సపోజ్ మ్యాథమెటిక్స్ ఎలాగంటే ఫార్ములాస్కి సంబంధం, ఫిజిక్స్ క్వశ్చన్ చూస్తేనే స్ట్రైక్ అవ్వవు ఒక్కోసారి, చాలా ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటాం కాబట్టి బ్రెయిన్లో.
ఓకే.
పిల్లలు ఏం చేయాలంటే ఆ రఫ్ వర్క్ని ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి. సో నా సజెషన్ ఏమి, వెళ్తూనే ఆ రఫ్ వర్క్లో you just have some pencil work, గుర్తుండే ఫార్ములాస్ అన్నీ రాసుకునేయడం. పైన రఫ్ వర్క్ హెడ్డింగ్ పెడతాం కాబట్టి దానివల్ల tension ఏం లేదు.
Okay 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 okay.
So మళ్ళీ ఆ క్వశ్చన్ వచ్చినప్పుడు పేపర్ చూసేటప్పటికి ఆల్రెడీ మన ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంది.
Okay okay okay.
so ఈ Practice చాలా మంచిది పిల్లలకి, ఇది ఒక చిన్న టిప్ అనుకోవచ్చు వాళ్ళకి, ట్రిక్స్ అనుకోవచ్చు ఇవి.
So okay. అవునవునవును.
సో ఇది చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చి ఇదే సార్, హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ సమ్మర్లో.
చాలా ఓకే.
మళ్ళీ ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మళ్ళీ ఎవరితో మాట్లాడే అవసరం లేదు. సో అయ్యో ఈ క్వశ్చన్కి ఇది రాయేసానా, ఇది మిస్ అయిపోయినానా, ఇది నేను చదువుకున్నాను, మన ఇద్దరం చదువుకున్నాము గ్రూప్ డిస్కషన్లో, ఆ డిస్కషన్ అవసరం లేదు. Because ఆ రోజు ఆ ఫీలింగ్ అనేది మళ్ళీ ఇప్పుడు ఈసారి ఎలా ఉందంటే డేట్స్ మీద మీద వస్తున్నాయి. సో చాలా కొన్ని సబ్జెక్ట్స్కి మాత్రమే గ్యాప్ చిక్కుతుంది.
గ్యాప్స్ వస్తున్నాయి.
ఈరోజు అయిపోయిందంటే నెక్స్ట్ డే ఇమీడియట్గా ఎగ్జామ్ ఉంది. సో ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన డిస్కషన్ ఏమవుతుంది, ఇంటి వరకు క్యారీ అవుతుంది, నెక్స్ట్ సబ్జెక్ట్ మీద ఇంపాక్ట్ వస్తుంది.
మళ్ళా నెక్స్ట్ సబ్జెక్ట్ మీద అది ప్రభావం. Okay okay okay.
So దానివల్ల ఏమంటే సెంటర్లో ఎగ్జామ్ అయిపోయిందా, please make a move.
Okay okay.
నువ్వేమి వాళ్ళతో కలిసి తినే అవసరం లేదు, తాగే అవసరం లేదు.
కరెక్ట్.
ఈ 12 days నువ్వెవరు నేనెవరు. మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వాట్సాప్లో డిస్కషన్, ఫోన్ చేసుకొని డిస్కషన్.
అవే మెయిన్ అదే. ఇప్పుడు ఈ Exams Time లో పిల్లోళ్ళు సెల్లు వాడవచ్చా లేదా?
Correct sir. Sir cell వాడచ్చు, సో దానికి వాడచ్చు, అందరూ వద్దంటారు, నేను వాడమని చెప్తాను. సో ఎలా వాడచ్చు అంటే, ఇప్పుడుండే లేటెస్ట్ టెక్నాలజీస్ వల్ల YouTube is providing lot of information, easy understanding.
information.
So మనం ఏం బట్టి వేసే అవసరం లేదు, బై హెడ్ చేసే అవసరం లేదు, you can analyse.
ఓకే.
కానీ ఒక రివిజన్ కోసము ఒక టైం స్లాట్ పెట్టుకొని వాడచ్చు.
So total self depend అవసరం లేదు.
అవసరం లేదు.
ఏదైనా కాన్సెప్ట్, టఫ్ కాన్సెప్ట్ ఉంది, పీరియాడిక్ టేబుల్ ఇంకోటి సంథింగ్ ఏదైనా కెమిస్ట్రీ కానీ మ్యాథ్స్ కానీ అలాంటి దానిలోకి కావాలంటే నువ్వు ఒకసారి రివిజన్ కోసం చూడొచ్చు, అంతేగాని దాని మీద డిపెండ్ అట్లే కూర్చున్నా కూడా పనికిరాదు.
చూడొచ్చు. Okay.
Always it is with eye and hand coordination. So మనం ఏం రాస్తామో అదే ఫీడ్ అవుతుంది.
అంతే.
సో మనకు పెద్దవాళ్ళు కూడా ఏం చెప్తారంటే 10 సార్లు చదివే కన్నా ఒకసారి రాయని అంటారు. ఇది కీప్ ఆన్ టెల్లింగ్ అనమాట.
ఓకే.
రీజన్ ఏమంటే అది ఫీడ్ అవుతూ ఉంటుంది మనకి. సో ఖచ్చితంగా వీళ్ళు రాసి నేర్చుకుంటే అది ప్రాక్టీస్ ఉండాలి. సో మ్యాథ్స్ కూడా చదివే సబ్జెక్ట్ కాదు, బయాలజీ కూడా డయాగ్రామ్స్ గుర్తుపెట్టుకునేది కాదు, సోషల్ వస్తే మ్యాప్స్ చూసుకొని గుర్తుపెట్టుకునే అవసరం లేదు.
కాదు.
ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. మీరు పిల్లలు ఏం చేస్తున్నారంటే ఇది చూసేసిన ఇది వచ్చేసి నాకు, మీరు ప్లీజ్ చెక్ it దానికన్నా ముందే.
ఓకే.
సో మొబైల్ యూసేజ్ అనేది ఒక లిమిటేషన్తో చూడొచ్చు.
చూడొచ్చు. ఇకపోతే ఈ మా 10వ తరగతికి ప్రత్యేకత ఏమి ఉండదు కదా, అది ఆ ఇంపార్టెన్స్ అవసరం అంటారా, అవసరం లేదంటారా?
అవును సార్. Sir
ఎందుకంటే 10th అంటేనే వానికి సైకలాజికల్గా భయం ఏర్పడుతుంది, టెన్షన్ పబ్లిక్ అనేది ఉంటుంది. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు?
correct. So first of all స్ట్రెస్ని బ్యాలెన్స్ చేసుకునేది నేర్చుకోవాలి. అన్ఫార్చునేట్లీ ఎడ్యుకేషనల్ సిస్టంలో మనకు టాపిక్స్ మాడిఫికేషన్ జరుగుతుంది, కానీ ఇంత స్ట్రెస్ వచ్చినప్పుడు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలనేది ఒక పేజ్ కూడా లేదు.
ఓకే. ఓకే.
సో మన ఎడ్యుకేషన్ సిస్టంలో అదొక్కటి కూడా మన సీనియర్స్ కానీ లేదా who is preparing that books, NCERT, national education policy కూడా ఇలాంటి ఏరియాస్ కూడా ఫోకస్ చేస్తే that will be valid.
ఓకే.
So reason ఏమంటే మన బుక్స్లో ఆ ఫార్ములా ఎలా వచ్చింది, ఎక్కడ యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ఎక్కడెక్కడ పనికొస్తుంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఒక్కసారి మనకి స్కిప్ అయిపోయి ఈ స్ట్రెస్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది ఎక్కడ మెన్షన్ చేసి లేదు.
చేసిండు.
సో ఆ స్ట్రెస్ బ్యాలెన్స్ చేసుకోవాలి పిల్లలు. సో స్ట్రెస్ బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా they need to know about breathing techniques.
Okay.
So breathe in breathe out చేయడం కానీ, మెడిటేషన్ కానీ, యోగా కానీ, సో ఇలాంటివి హెల్ప్ అవుతాయి వాళ్ళకి స్ట్రెస్ బ్యాలెన్స్ చేయాలి అంటే.
ఓకే. బాగా. Okay. Okay.
So this is for sure.
Sure. ఇకపోతే ఒక్కోసారి పిల్లవాడు బాగా చదివింటాడు, అనుకోకుండా పేపర్ ట్విస్ట్ చేయడమో లేకపోతే ఇండైరెక్ట్గా క్వశ్చన్స్ అడగడమో ఏర్పడి పిల్లోడు ఇమీడియట్గా కన్ఫ్యూజ్ అయ్యడానికి అవకాశం ఉంటుంది.
అవును సార్.
అలాంటి టైంలో పిల్లోడు ఏ విధంగా హ్యాండిల్ చేయాలి?
సార్ ఒకటి సాధ్యమైనంత క్వశ్చన్ పేపర్ ఎప్పుడు కానీ వచ్చినటివి ఫస్ట్ రాసుకోవాల్సి వస్తుంది. నీట్గా సెక్షన్స్ వేసి రోమన్ నెంబర్స్ అంతా నీట్గా ప్రాపర్గా చెక్ చేసుకొని ఆ 2 మార్క్స్, 1 మార్క్, 8 మార్క్స్ ఇది అనవసరం.
ఓకే.
కాన్ఫిడెంట్గా ఏమొచ్చు నాకు అనేది ఫస్ట్ అటెంప్ట్ చేయాలి. ఫస్ట్ 2-3 పేజెస్ అనేది ప్రాపర్ అటెంప్టివ్గా ఉండాలి.
ఓకే.
సో ఖచ్చితంగా ఎంత టఫ్ ఉన్నా కూడా మినిమం అనేది మనం నేర్చుకుంటాం. సో మనకు తెలియదంటే ఏమీ రాదు. ట్విస్ట్ చేసినా కూడా అన్నీ ట్విస్ట్ చేయరు.
అంతేలేండి. అవును. పేపర్ కూడా దాదాపు 50% ఉండే పిల్లవానికి ఎలా చేస్తాడో అలా డిజైన్ చేస్తారు అంటారు.
అలాగే డిజైన్ చేస్తారు, అందరినీ దృష్టిలో పెట్టుకునే ఉంటుంది డిజైన్.
ఓకే. ఒక దృష్టిలో పెట్టుకొని చేస్తారు. కరెక్ట్.
సో ఇలా చేసినప్పుడు ఏం చేస్తారంటే పిల్లలు ఫస్ట్ వచ్చినది అటెంప్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నాకు రాదు రాదు అనే క్వశ్చన్ని అటెంప్ట్ చేసి ఫోకస్ చేసుకున్నారు అంటే మిగతావి ప్రాబ్లమాటిక్ అయిపోతాయి, ఇది వచ్చేది కూడా రాదు. సో దీని నుంచి ఏం చేయాలంటే ఎప్పుడు కానీ సింగిల్ రూల్ ఏమంటే నాకేమొచ్చో అది అటెంప్ట్ చేయాలి ఫస్ట్. ప్రాపర్గా అటెంప్ట్ చేసి అయిపోయిన తర్వాత కూడా దాని గురించి డిస్కషన్ అవసరం లేదు, సెల్ఫ్ డిస్కషన్ లోపల కూడా అనుకునే అవసరం లేదు.
ఓకే.
Just leave it.
Okay okay.
So whatever your hard work, it has been projected. ఇంకా మనం ఏం దాన్ని ఏమి మార్చలేము.
Okay okay okay.
So ఇప్పుడు దాని గురించి ఎంత బాధపడినా, టఫ్ పేపర్ నాకు ఈజీ కోసం ఇంకొక 2 8 మార్క్స్ వచ్చిందంటే బాగుండు, 4 మార్క్స్లు ఇది వచ్చిందంటే బాగుండు, ఇన్ని పేపర్స్లో రిపీట్ అయింది ఈసారి రాలేదు.
అవునవును.
సో టఫ్ ఎప్పుడు అవుతుంది? గ్యారంటీ కోసం అనుకోండి, రానప్పుడు టఫ్ అవుతుంది.
టఫ్ అవుతుంది.
సో ఇది వస్తుంది గ్యారంటీ అని చెప్పి వెళ్ళింటారు పిల్లలు, అది రానప్పుడు టఫ్ అయిపోతుంది.
ఓకే.
సో నేర్చుకోకుండా సమస్య ఏముండదు, నేర్చుకుని ఉంటాం. సో అట్లా వచ్చినప్పుడు ఏం చేయాలంటే just leave it.
Okay okay.
Attempt అయిపోయింది, అయిపోయింది ఎగ్జామ్, వచ్చేసిన.
మళ్ళీ దాని గురించి పెద్దగా ఆలోచించకూడదు.
ఆలోచించకూడదు.
ఓకే.
ఎందుకంటే ఈరోజు నేను సపోజ్ ఇంగ్లీష్లో వచ్చింది, రేపు ఏదో ఎగ్జామ్ జరుగుతుంది, ఈ ప్రభావం దాని మీద పడుతుంది, లాస్ట్ వరకు క్యారీ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
సో టఫ్ వచ్చింది, సరే, done.
Okay Okay. Thank you అండి. మంచి సమయంలో మా విద్యార్థులకు అదేవిధంగా తల్లిదండ్రులకు మంచి సూచనలు అందించారు. Thank you once again. Thank you so much.
Thank you sir, thank you, thank you very much.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన సలహాలను సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.